డెబ్బై ఐదేళ్ల యువకుడు, నలభై ఏడేళ్ల ప్రజాసేవలో తరిస్తున్నటువంటి ధన్యుడు, తెలుగు వారికి వెలుగు చూపుతున్నటువంటి ప్రకాశకుడు, తెలుగు జాతి ఆత్మవిశ్వాస ప్రతీక, తెలుగు ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసినటువంటి దార్శనికుడు, జాతీయ రాజకీయ యవనికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు, పేదల సంక్షేమం సమగ్రాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించినటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఉన్నతికి అహరహం తపించే స్వాప్నికుడు, డ్వాక్రా మహిళలకు అభ్యుదయానికి నాంది పలికినటువంటి దార్శనికుడు, యువతకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన ధీరోదాత్తుడు, రాష్ట్ర రాజకీయాన్ని రాష్ట్ర హితం కోసం అన్వయించిన అపర చాణక్యుడు, సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుడి హితం కోసిన హితం కోసం వాడిన మేటి నాయకుడు, విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమరయోధుడు, రాష్ట్రానికి దిక్సూచి, తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి, మనందరి పెద్దాయన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభా వేదిక ద్వారా మహానాడుకు మార్గదర్శనం చేయాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.